ప్రస్తుతం మనం వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీనగర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ వైకుంఠ ఏకాదశికి పురస్కరించుకొని చాలా చాలా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ భక్తులు కూడాను అలా ఆ విధంగానే తండోపతండాలుగా వస్తున్న ఇదైతే ఉంది. ప్రస్తుతానికి మనతో పాటు ఆలయ ఈవో ఉన్నారు. ఆమెను అడిగి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అసలు వైకుంఠ ఏకాదశి కానీ mukkoti ekadasi విశిష్టత ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, వైకుంఠ ఏకాదశి అంటే దాని విశిష్టత ఏంటి మేడం?
విశిష్టత మేడం, ఈరోజు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారు. అంటే వాళ్ళ కోరిన కోరికలన్నీ తీరుతాయి, చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మన హైదరాబాద్లో ఉత్తర ద్వారం ఉన్న ఏకైక ఆలయం మన శ్రీనగర్ కాలనీ. సో అందుకే ఇక్కడ భక్తులందరూ కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. అంటే ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలనేది స్వామివారి విశిష్టత అన్నమాట. సో ఆ ఉత్తర ద్వారం ఇక్కడ ఉంది కాబట్టి భక్తులు ఎక్కువగా పాల్గొంటారు.
ఉత్తర ద్వార దర్శనం మోక్ష ప్రదాయకం అంటారు కదా, అసలు ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని ఎందుకంటారు?
భక్తులకు అందరికీ కూడా ఈరోజు స్వామివారు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలో ప్రవేశిస్తున్న విషయంలో స్వామివారు అందరూ కూడా ఈరోజు నిద్రలేస్తారు అనేది భక్తుల నమ్మకము. సో ఆ నిద్ర లేవగానే స్వామివారిని ఫస్ట్ దర్శనం చేసుకొని వాళ్ళ కోరిన కోరికలు తీర్చుకోవాలనేది సెంటిమెంట్. సో ఆ రకంగా మన దగ్గర విశేషంగా ఉత్తర ద్వారం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ ద్వారం గుండా వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది వస్తున్నారు? అంటే ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడాను క్రౌడ్ ఉందా, ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఈసారి అయితే చాలా పెరిగిందండి. అంటే ఈరోజు సాటర్డే రావడం ఒకటి చాలా విశేషము. వైకుంఠ ఏకాదశి ప్లస్ వెంకటేశ్వర స్వామికి ప్రియమైన రోజు శనివారం కాబట్టి భక్తులంతా కూడా ఉదయం 3 గంటల నుంచే క్యూలో నిలబడ్డారు. మన దేవాలయంలో 2:30 నుంచి సుప్రభాత సేవతో స్టార్ట్ అయింది. 5 o'clock నుంచి సర్వదర్శనము స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక 30,000, 30 to 35,000 ఉంటుండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. పోయినసారి కన్నా అయితే చాలా పెరిగారు, క్రౌడ్ చాలా పెరిగిందండి.
అయితే వచ్చిన భక్తులకి సౌకర్యార్థం ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ కల్పించారు?
భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా సపరేట్ సపరేట్గా బార్కెట్స్ నిర్మించాము. తర్వాత ఒక క్యూ లైన్ నుంచి ఇంకో క్యూ లైన్లోకి వెళ్ళడానికి అవకాశం లేకుండా మధ్యలో తడకలు మీరు చూస్తుంటే తడకలు కూడా వేయడం జరిగింది. తర్వాత వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్, ఇప్పుడు మళ్ళీ కోవిడ్ పెరుగుతుంది కదా, ఆ నేపథ్యంలో ఫ్రీగా మాస్కులు కూడా సప్లై చేస్తున్నాం. అందరూ మాస్కులు పెట్టుకొని తర్వాత ఇంకా ప్రసాదాలు, ఫ్రీ ప్రసాద వితరణ అది ఉంది, మజ్జిగ అవి కూడా ఏర్పాటు చేశారు.
ఇంకా ఆలయానికి సంబంధించి ఇంకా ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి? అంటే ఈ రోజు కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
ఈరోజు మార్నింగ్ 2:30 నుండి స్టార్ట్ అయిందండి సుప్రభాతము. తర్వాత తిరుప్పావై పుణ్యకాలం అని ఉంటుంది, అది స్వామివారి సేవ, అవన్నీ 5:30 వరకు అయ్యాయి. 5:30 నుంచి సర్వదర్శనం స్టార్ట్ అయింది. ఇంక ఇప్పుడు ఇది కంటిన్యూస్గా రాత్రి 10 o'clock వరకే ఉంటుంది సర్వదర్శనం.
ఓకే, మధ్యలో స్వామివారికి భోజన వితరణ కానీ, తర్వాత నైవేద్య వితరణ కానీ, లేకపోతే ఇంకా సేవలు ఉంటాయి కదా, అవన్నీ భక్తులకి చూసేయడానికి అవకాశం ఇస్తున్నారా?
మామూలుగా ఉంటుందండి, అది అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు ఏంటంటే మామూలుగా ఆ నివేదన కాలంలో మాత్రమే నివేదన చేసి తర్వాత మళ్ళీ సర్వదర్శనానికి అంటే లైన్ జామ్ అవ్వకుండా ఎక్కువగా చేసి మళ్ళీ తొందరగా పంపించేయడం జరుగుతుంది.
Thanks అండి, thank you very much. చూసారు కదా, ఆ దగ్గర దగ్గర ఈ టెంపుల్ కి అంటే ఆ శనివారం రావటం, అలాగే వైకుంఠ ఏకాదశి కానీ mukkoti ekadasi ఈ రోజు రావడంతో ఇక్కడ మాక్సిమం 30 నుంచి 35 వేల వరకు జనాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తీర్థ ప్రసాదాలతో పాటు మజ్జిగ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. ఈ రోజు అంతా కూడాను మార్నింగ్ 2:30 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడాను ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు చెప్తున్నారు ఆలయ ఈవో. పేరు?
శివాని.
ఏం చదువుకుంటున్నావు?
నేను జాబ్ చేస్తున్నాను.
జాబా? ఏం జాబ్?
జెన్పాక్ట్ లో చేస్తాను నేను.
ఈ రోజు వైకుంఠ ఏకాదశి కదా, వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటో తెలుసా?
నాకు తెలియదండి.
ఓకే
వెంకటేశ్వర స్వామి అని తెలుసు అంతే, నాకు అంతకంటే ఎక్కువ తెలియదు డీప్ గా.
ఓకే, ఇప్పుడు ఎంత టైం పట్టిందమ్మా నీకు దర్శనం చేసుకోవడానికి?
20 to 25 minutes పట్టింది. యా,
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అవి?
చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, ఇక్కడికి వచ్చాక మంచిగా అనిపించింది, అందుకే ఈ ఇయర్ కూడా వచ్చాము మేము. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి.
Thank you, thank you అమ్మా.
లక్ష్మి,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కృష్ణానగర్.
ప్రతి ఇయర్ వస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తాము. మా కులదైవము, మేము ఇక్కడ శాశ్వత సభ్యులము. దాదాపు 50 సంవత్సరాల నుంచి మాకు ఈ గుడికి అనుబంధము.
ఓకే, ఈ గుడిలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా ఈ సంవత్సరం?
చాలా బాగుంటాయి, సూపర్. తిరుపతిలో ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలాగే ఉంది.
అంటే మొత్తం హైదరాబాద్ అంతట్లో కూడాను ఇదే ఉత్తర ద్వారం కలిగిన గుడిగా అని చెప్తూ ఉంటారు. మరి ఈ గుడిలో ప్రతి సంవత్సరం మీరు దర్శనంకి వస్తా ఉంటా ఉంటారు కదా, మీకు ఏమైనా మెరాకిల్స్ జరిగాయా?
ఆ మిరాకిల్స్ అంటే మాకు ఏ ఇబ్బందులు లేవండి. ఈ దేవుడి దయ వల్ల మా అమ్మాయి మా అబ్బాయి క్షేమంగా ఉన్నారు, మంచి సెట్ అయిపోయారు. మా హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన రిటైర్ అయ్యారు. మా పెన్షను, మా ఆరోగ్యం అంతా బాగుంది, ఏ ఇబ్బందులు లేవు. అంతా స్వామి కృపే.
ఓకే, thanks అండి, thank you very much. నమస్తే అండి, మీ పేరు?
లత అండి.
లత గారు, దర్శనం అయ్యిందా?
అయ్యిందండి.
దర్శనానికి ఎంత టైం పడుతుందండి?
మేము VIP pass మీద వచ్చామండి.
VIP pass మీద. ఓకే, ఇక్కడ ఆలయంలో ఇది ఎలా ఉంది, ఏర్పాట్లు అవన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగా చేశారండి, చాలా బాగా చేశారు.
Okay, thank you, thank you very much.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మ. నా పేరు హేమలత,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
రైమత్ నగర్.
హైమత్ నగర్ నుంచి.
రైమత్.
రైమత్ నగర్ నుంచి. ఇక్కడ ఆలయ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మా ఆలయంలో?
బాగున్నాయమ్మా, మంచిగా.
మీరు నార్మల్ దర్శనమే చేసుకున్నారా?
నార్మల్
ఎంత టైం పడుతుంది?
గంట అయింది.
గంట అవుతుందా? గంట టైం పడుతుందా? Thank you అమ్మా. ఎక్కడి నుంచి వస్తున్నారు?
Jubilee hills.
ప్రతి ఇయర్ వస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తాము.
ఈ ఇయర్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగుంది మ్యామ్.
ఎంత టైం పట్టింది మీకు దర్శనానికి?
తొందరనే అయిపోయింది దర్శనం, ఫ్లోయింగే ఉంది కాబట్టి తొందరగా.
Thank you అండి.